నమస్తే, B9 news కి స్వాగతం. కడప జిల్లా సిద్ధవటం మండలానికి రాష్ట్ర పర్యటన శాఖ మంత్రి కందుల దుర్గేష్ రానున్నారు. ఉమ్మడి కడప జిల్లా సిద్ధవటం పర్యటన శాఖ మంత్రి కందుల దుర్గేష్ రాక సందర్భంగా రాజంపేట నియోజకవర్గం జనసేన నాయకులు అతికారి కృష్ణ సిద్ధవటం యొక్క మట్టిరాజుల కోట పరిసర ప్రాంతాలను శుభ్రం చేయించి పక్కనే ఉన్న ఏపీ టూరిజంను సందర్శించి అక్కడ ఉన్న సిబ్బందితో మాట్లాడుతూ ఇది మందుబాబులకు నిలయమా లేక పర్యాటకులకు నిలయమా అని అడిగారు. తర్వాత ఏపీ టూరిజం ఎండీకి తక్షణమే ఫోన్ చేసి మాట్లాడి పర్యాటక శాఖ మంత్రి వస్తున్న తగు శుభ్రత పాటించలేదని తగు చర్యలు తీసుకోవాలని చెప్పారు. జేసీబీలను పెట్టి దగ్గర ఉండి పరిసరాలను శుభ్రం చేయించారు. ఇందులో జనసేన కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
వస్తానని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఇన్ఫార్మ్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ఫార్మ్ అయిపోయింది. మోస్ట్లీ కలెక్టర్ కూడా వస్తారు, వస్తే ఎంత వరకు. ఓకే అండి. సార్, నేను అధికారి కృష్ణ మాట్లాడుతున్నా సిద్ధవరం నుంచి. రేపు మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది కదా కందుల దుర్గేష్ గారిది, మీరంతా రెడీ చేసుకున్నారా?